నవంబర్ 2025 కర్కాటక, సింహ, కన్యరాసులు. మీకు గణపతి దేవుడు ఇష్టమైతే ఓం శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి. ఇప్పుడు చూద్దాం కర్కాటక, సింహ, కన్యరాసుల వారికి ఈ నెల అదృష్టం ఎలా ఉందో. కర్కాటక రాశివారికి నవంబర్ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో కొత్త అవకాశాలు వస్తాయి. కెరీర్లో ఎదుగుదలకి ఇది మంచి సమయం. సింహరాశివారికి ఈ నెల కొత్త ఆశలు, కొత్త ఆరంభాలు తెస్తుంది. ప్రేమ, కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. వ్యాపారంలో చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది శుభ సమయం. కన్యరాశివారికి నవంబర్ మాసం బంగారు నెలగా మారవచ్చు. ఆర్థిక స్థితి బాగుంటుంది. అవసరమైన అన్ని విషయాలు మీకు లభిస్తాయి. ప్రియమైన వారితో సంతోషకర క్షణాలు గడుపుతారు. ఆరోగ్యం, ప్రేమ, కెరీర్ అన్ని వైపులా విజయ సూచనలు కనిపిస్తాయి. ఇవి కర్కాటక, సింహ, కన్యరాసుల నవంబర్ ఫలాలు. తదుపరి వీడియోలో తుల, వృశ్చిక, ధనస్సు రాసుల ఫలితాలు తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు ఎలివేట్ వాయిస్ ఛానల్కి సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.